జై శ్రీమన్నారాయణ. ప్రతి జీవి నుంచి మానవుడు ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. అలాగా ఒక ఉడత నుండి మనం నేర్చుకోగల మంచి నీతి కథను విందాం. రామాలయం ప్రాంగణంలో ఉన్న జామ చెట్టెక్కి పండు కొరికి తింటున్నది చిన్నారి ఉడత. ఆ రోజున శాస్త్రి గారి ప్రవచనంలో తన పేరు వినిపించింది దానికి. దాంతో చెట్టు దిగి శాస్త్రి గారి దగ్గరికి వెళ్ళి నిలబడి మరీ విన్నది, ఏం చెప్తున్నారా అని. శ్రీరాముల వారికి వారధి నిర్మాణంలో సాయం చేసింది ఒక్క వానరులే కాదు, వాళ్ళకంటే చిన్న జంతువు ఉడత కూడా ఆ మహత్కార్యంలో తన వంతు సాయం చేసిందట. అందుకు రాములవారు సంతోషించి ఉడతను దగ్గరకు తీసుకొని దాని వీపును ప్రేమగా నిమిరారట. దానికి గుర్తుగానే ఉడత వీపు మీద చారలు ఉంటాయట అని శాస్త్రిగారు చెబుతుంటే శ్రోతలతో పాటు ఈ ఉడత కూడా శ్రద్ధగా విన్నది. ఏంటి, నా వీపు మీద ఉన్న గీతలు ఒట్టి గీతలు కాదా? రామయ్య వేళ్ల గుర్తులా ఇవి? ఆహా, నేనెంత గొప్పదాన్ని! నా గురించి నాకు తెలియకుండా ఇట్లా పెరిగానే, ఇప్పుడు చెబుతాను అనే ఆలోచన మనసులో కలిగి ఎక్కడ లేని సంతోషం వేసింది దానికి. చెప్పలేనంత గర్వంతో ఇక ఆగలేక పల్టీలు కొట్టి ఆనందంగా అడవిలోకి పరుగెత్తింది. అట్లా ఉబ్బి తబ్బిబ్బైపోతూ పోతున్న ఉడతకు దాని ఫ్రెండ్స్ ఎలుక, తాబేలు ఎదురయ్యారు. వాటిని చూస్తే ఉడతకు మామూలుగానైనా చాలా సంతోషంగా ఉండేది. కానీ ఇవాళ ఎందుకో అవి రెండు ఒట్టి పనికి మాలినవి అనిపించాయి. వాటిని చూసి కూడా చూడనట్లే పోబుద్దయింది ఉడతకి. అది అట్లా పై పైకి చూసుకుంటూ ఎగిరి గంతులు వేసుకుంటూ వెళ్తుంటే ఎలుక తాబేలు కూడా దాని వెంట పరుగెడుతూ ఆడుకుందామారా అని అడిగాయి అనురాగంతో. నేనా మీతో ఆడాలా? అసలు మీకు తెలుసా నా చరిత్ర ఏంటో? నా వీపు పైన ఉన్న ఈ చారలు ఎలాంటివో తెలుసా మీకు? ఇవి మామూలు చారలు కాదు, రామయ్య తండ్రి వేళ్ల గుర్తులివి. నాతో ఆడేందుకు మీరేంటి, మీకున్న విలువేంటి? పొండి పొండి అని ఈసడించుకుంటూ ముందుకు సాగింది ఉడత. అంతలో ఎదురుగా కనిపించాడు గొన్నేను గన్నయ్య. ఏయ్, నీ ఫ్రెండ్ ఏరి, ఆడుకోవటం లేదా అన్నాడు. లేదు లేదు అంటూ రాగం తీసింది. ఆ విలువ లేనోళ్లతో ఆడనన్నాను అన్నది ఉడత. అయ్యో, అదేమి విలువ లేదంటావేమిటి? వాళ్ళు మంచోళ్లేనే, రోజు నీతోటి ఆడుకుంటున్నారు కదా. నిజమే, ఇప్పుడు నన్నే తీసుకోండి. నా వీపున చారలున్నాయి. ఇవి ఎలా వచ్చినాయి? రాముల వారు అంటూ తన విన్నదంతా చెప్పుకున్నది ఉడత. అంతా విని ఆగకుండా నవ్వింది గున్న ఏనుగు. ఎందుకు నవ్వుతున్నావు అని అడిగింది ఉడత కోపంతో. అయ్యో ఉడత, నీ అమాయకత్వానికి నవ్వుతున్నాను. నీ చారలు చూసుకునే నువ్వు ఎగిరెగిరి పడుతున్నావే, మరి ఇక ఎలుక ఎంత గర్వపడాలి? ఆ ఎలుక అసలు వినాయకుడి వాహనం కదా. మరి ఇంకా తాబేలు సంగతికొస్తే విష్ణుమూర్తే స్వయంగా దాని అవతారం ఎత్తాడు కదా. అసలు ఇప్పుడు ఆ ఎలుక తాబేలే నీతో స్నేహం చెయ్యం పో అంటే అప్పుడు నీ పరిస్థితి ఏంటి చెప్పు. మరలా పడి పడి నవ్వింది ఏనుగు. నిజంగా మనస్ఫూర్తిగా చెబుతాను విను తల్లి, నువ్వు వాటి మంచితనాన్నే చేతకానితనం అనుకున్నావు. అందుకే మంచి నేస్తాలను వదులుకున్నావు. అంతకు మించి ఏమీ లేదు అంటూ ముందుకు సాగింది ఏనుగు. దాని మాటలు వినగానే ఉడత తలకెక్కిన గర్వమంతా టప్పుమని ఎగిరిపోయింది. సృష్టిలోని ప్రతి జీవికి దానిదైన గొప్పతనం ఉందని అర్థమై తన నేస్తాలకు క్షమాపణ చెప్పేందుకు వెనక్కి తిరిగి పరుగులు తీసింది. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.